ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః. శ్రీ దక్షిణామూర్తికి నమస్కారం. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. ఓం శ్రీ గురుభ్యో నమః. జ్ఞానస్వరూపుడైన దక్షిణామూర్తి శివుని యొక్క రూపం. గురువుల్లో గురువైన శ్రీ దక్షిణామూర్తి స్వామి యొక్క ఆరాధన వలన జ్ఞానం, శాంతి, విజయాలు మనకి లభిస్తాయని నమ్మకం. మౌనమే శ్రీ దక్షిణామూర్తి ఉపదేశం. మౌనం కూడా ఒక రకమైన బోధనే. అజ్ఞానాన్ని నాశనం చేసి జ్ఞానాన్ని ప్రసాదించే గురువు శ్రీ దక్షిణామూర్తి. గురువుల్లో గురువైన శ్రీ దక్షిణామూర్తికి నమస్కారం. ఓం నిధయే సర్వ విద్యానాం భిషజే భవరోగిణాం గురవే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. సమస్త జ్ఞాన భాండాగారము, సమస్త లోక రోగ నివారిణి, సకల లోకాలకు గురువైన దక్షిణామూర్తికి నమస్కారము. ఈ దక్షిణామూర్తి స్వామివారి యొక్క పటం, చిత్రపటం ఇంట్లో ఉన్న ఆ చిత్రపటాన్ని చూసిన ఎంతో జ్ఞానాన్ని మనకి ఆయన చిత్రపటం ద్వారానే మనకి ఇస్తారని చెప్పి శ్రీ చాగంటి వారి ప్రసంగంలో నేను విన్నాను. ఇప్పుడు ఈ 2 శ్లోకాలు, నేను చదివిన 2 శ్లోకాలు పిల్లలకి నేర్పించండి తప్పకుండాను. అంటే నేర్చుకోగల వయసు వచ్చిన వారికి 3 ఏళ్ళు అప్పటి నుంచే నేర్పించండి. వారికి విద్యాబుద్ధులు బాగా అలవడతాయి. ఆ తర్వాత ఆ దక్షిణామూర్తి స్వామి యొక్క చిత్రపటం ఇంట్లో ఉంచుకుని పిల్లల్ని తదేక ధ్యానంతో ఆ చిత్రపటాన్ని చూస్తూ ఉండమని చెప్పండి అని కూడా ఆయన ప్రసంగంలో నేను విన్నాను. ఇది ఎవరికి సాధ్యమైతే కనుక వారు తల్లిదండ్రులు చేయాలి. పెద్దవాళ్ళు చేసుకుంటే పెద్దవాళ్ళకి కూడా జ్ఞానం అన్నీ వస్తాయి. ముఖ్యంగా పిల్లలకి చాలా అవసరం కదండి ఇది. చిన్నప్పటి నుంచే పిల్లలకి విద్య, జ్ఞానం అన్నీని. అందుకని అలాగా చాగంటి వారు చెప్పారు. అందుకని నేను ఇది ఇప్పుడు ఇట్లా చెప్పాలనిపించి చెప్తున్నాను. తల్లిదండ్రులారా, ఎవరికి వీలైతే వారు మీ పిల్లలకి ఈ 2 శ్లోకాలును. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. ఒకటి అది. ఇంకోటి, నిధయే సర్వ విద్యానాం భిషజే భవరోగిణాం గురవే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. ఈ 2 శ్లోకాలు కూడా నాకు బాగా నోటికి వచ్చినాయి ఇవి. ఇంకా దక్షిణామూర్తి స్తోత్రం చాలా ఉంది, 9 నిమిషాలది ఉంది, 5 నిమిషాలది ఉంది. కనీసం 2 శ్లోకాలు పిల్లలకి తప్పకుండా నేర్పించండి.